మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రమంతటా కూడా ఈ ప్రభుత్వ కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం వాళ్ళ సొంత వ్యక్తులు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా కూడా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కావలి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భంగా, ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారు మన పేద పిల్లలంతా కూడా బాగా చదువుకోవాలి, ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదివి ఉన్నత చదువు చదివి డాక్టర్స్ గాను, ఇంజనీర్లు గాను, లాయర్లు గాను, సీఏలు గాను, ఐఏఎస్గా గాను తయారవ్వాలని చెప్పి ఉన్నత విద్య చదువుకునే దానికి ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశంలో మొట్టమొదటిగా ప్రారంభిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద విద్యార్థులు చదువుకునే దానికి ఎంతటి ఫీజు అయినా సరే ఆ కాలేజీలో నేనున్నాను, నేను చదివిస్తాను అని ఒక ఉన్నత విద్యే కాకుండా చిన్న పిల్లలు చదువుకుంటున్న స్కూల్స్లో వాటి రూపురేఖలు మార్చడమే కాకుండా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చేయించాడో, సిబిఎస్ఈ సిలబస్ ఏ విధంగా పెట్టించాడో, ఈరోజు విద్యార్థులు చదువుకుంటే జీవితంలో వారు ఉన్నత స్థానాలకు పోతారు, వారి కుటుంబాలు బాగవుతాయి అని తలంచి ఈరోజు పేద విద్యార్థులకి నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటే ఒక చదువు అని చెప్పి ఆ రోజు చెప్పడం.